హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. Paper leakage దొంగల భరతం పట్టేందుకు కేంద్రం సిద్ధమైంది. ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక రాష్ట్రంలో కష్టపడి చదివినటువంటి విద్యార్థులకు ఉద్యోగాలు దక్కకుండా అక్రమ మార్గాల్లో పైసలు పెట్టి ఉద్యోగాలు కొనాలనే వాళ్ళ యొక్క భరతం పట్టేందుకు కేంద్ర ప్రభుత్వం పేపర్ లీకేజీ పైన రేపు ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు పార్లమెంటులో లీకేజీ పైన కొత్త బిల్లుని తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ బిల్లులో అంశం ఏంటంటే మూడు నుంచి ఐదు లక్షల రూపాయల జరిమానా, పది సంవత్సరాల పాటు జైలు శిక్ష. నాకు తెలిసి సరిపోదు. ఎవడైతే అక్రమాల పాల్పడతాడో వాడికి ఉరి శిక్ష వేయాల, లేదంటే జీవిత ఖైదు వేయాల. అలాంటివి వేస్తే కొంత తగ్గడానికి అవకాశం ఉంది. ఇలా మూడు నుంచి ఐదు లక్షల రూపాయల ఫైన్ అంటే ఎవడైనా కట్టేస్తాడు. పదేళ్ళు జైలేగా సంపాదించక్కడ సంపాదించి జైల్లో కూర్చుందామనే వాళ్ళు కూడా ఉంటారు. ఇంతకంటే కఠినమైన నిబంధనలు పెట్టాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఉరిశిక్ష లాంటివి పెడితే ఈ పేపర్లు ముట్టుకోవాలంటేనే భయపడే ఒక పరిస్థితి తలెత్తుతుంది. ఇక్కడ ఫిబ్రవరి ఐదో తారీఖున పార్లమెంటులో పేపర్ లీకేజీలపై కేంద్రం కొత్త చట్టం, పేపర్ లీకేజ్ సమస్యల పరిష్కరించేందుకు కేంద్ర ప్రభుత్వం సోమవారం ఫిబ్రవరి ఐదో తేదీ నాడు లోక్సభలో జాతీయ పబ్లిక్ ఎగ్జామినేషన్ బిల్లును ప్రవేశపెట్టబోతుంది. జాతీయ పబ్లిక్ ఎగ్జామినేషన్ బిల్లును ప్రవేశపెట్టబోతుంది. ఈ ప్రతిపాదిత చట్టం సెంట్రల్ ఏజెన్సీ పోటీ పరీక్షలు, విశ్వవిద్యాలయ పరీక్షలతో సహా వివిధ రాష్ట్రాల పరీక్షల సమయంలో సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తుంది. దోషులుగా తేలిన వారికి రూపాయలు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు జరిమానాతో పాటు పదేళ్ల వరకు జైలు శిక్షతో కూడిన జరిమానాలు అన్ని బిల్లు ప్రతిపాదిస్తుంది. ఈ ప్రతిపాదించే చట్టంలో నిబంధనల ప్రకారం ఉన్నత స్థాయి జాతీయ సాంకేతిక కమిటీ ఏర్పాటు చేయాలని మోడీ సర్కారు యోచిస్తుంది. అయితే రాజస్థాన్ టీచర్ రిక్రూట్మెంట్ పరీక్ష, హర్యానాలో గ్రూప్ డి పోస్టులో కామన్ ఎలిజిబిలిటీ టెస్టు సిఈటి, గుజరాత్లో జూనియర్ క్లర్క్ల రిక్రూట్మెంట్ పరీక్ష, బీహార్లో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ పరీక్ష, తెలంగాణలో గ్రూప్ వన్తో పాటుగా పద్నాలుగు పరీక్షలు టీఎస్పీఎస్సీ గత ఏడాది ప్రశ్నపత్రాలు లీక్ కావడంతో పరీక్షలు రద్దు చేశారు. ఇక బడ్జెట్ సమావేశాల్లోనే పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టనున్నారు. ఈ పబ్లిక్ ఎగ్జామినేషన్ బిల్లు చట్టాన్ని రూపొందించాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సైతం పార్లమెంటులో ప్రస్తావించారు. కాబట్టి ఈ యొక్క లీకేజీల పైన కేంద్రం ఒక అడుగు ముందుకు వేయడం ఒక సాహసోపేతమైన అంశంగా మనం భావించవచ్చు. ఇది ఎప్పుడో చేయాల, ఎప్పుడో పదేళ్ల కింద చేయాల్సిన ఒక చట్టం ఇవాళ తీసుకొచ్చారు.
కొన్ని వేల మంది, వందల మంది అక్రమార్గులు ఉద్యోగాలు కొల్లగొట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీనికైనా ఈ చట్టంతోనైనా ఈ దొంగలకి, అక్రమార్గులకి నిలువరించడానికి ఈ చట్టం ఉపయోగపడుతుందని భావిద్దాం. ఇంకా కఠినమైన యొక్క నిబంధనలు, కఠినమైన శిక్షలు కూడా పెట్టాలని, ఎందుకంటే ఇది కేవలం ఒక ప్రతిపాదిత బిల్లే, బిల్లు పైన చర్చ జరుగుతుంది, చర్చ జరిగిన తర్వాత ఫైనల్గా చట్టంగా మారుతుంది. కాబట్టి పార్లమెంట్లో చట్టం వచ్చే సమయంలో ఎంపీలంతా గట్టిగా కృషి చేసి కఠినమైన నిబంధనలు రూపొందించాలని నేను ఒక ఫ్యాకల్టీగా, ఒక అకాడమిక్ డైరెక్టరుగా, ప్రజా సమస్యపై నిరంతరం గలమెత్తే వ్యక్తిగా, అవినీతిని రూపుమాపాలన్నటువంటి ఆకాంక్ష కలిగినటువంటి వ్యక్తిగా నేను కఠినమైన నిబంధనలు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.